ప్రపంచ హృదయ దినోత్సవాన్ని పురస్కరించుకొని నెల్లూరు జిల్లాలో అవగాహన ర్యాలీలు కొనసాగుతూ ఉన్నాయి. ప్రముఖ కార్పొరేట్ వైద్యశాల కిమ్స్ నగరంలో తమ వైద్య బృందాలు, ఆరోగ్య కార్యకర్తలతో కలిసి భారీ అవగాహన ర్యాలీ నిర్వహిస్తోంది. విశ్వవ్యాప్తంగా పెరుగుతున్న హృదయ సంబంధిత వ్యాధుల పట్ల సామాన్యులు ఆరోగ్య పరిరక్షణ ఎలా ఉండాలి, అందుకు అనుసరించాల్సిన ఆరోగ్య సూత్రాలేంటి అనే అంశాలపై నెల్లూరు జిల్లాలోని ప్రముఖ కార్డియాలజీ వైద్యులు డాక్టర్ శ్రీనివాసరాజు సామాన్యులకు అర్థమయ్యే రీతిలో గుండె రక్షణ పరిస్థితులను వివరించారు.
వెళ్ళిపోండి సార్, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
సడన్ డెత్లు అవ్వడం చూస్తున్నాం. సో వీటిని మనం ఎలా నివారించగలం అనేది క్రియేట్ చేయడానికి జనాల్లో, మన వాళ్ళల్లో అందరికీ అట్లీస్ట్ కొంచెం మెసేజ్ అయినా పాస్ చేయడానికి ఈ వరల్డ్ హార్ట్ డేని ప్రపంచ దేశాలన్నీ కలిపి దీన్ని ఒక దినంగా పాటిస్తున్నారు. ప్రప్రధానంగా మనము వాళ్ళల్లో ప్రివెంటివ్ మెజర్స్ ఎలా నివారణ చర్యలు, ముఖ్యంగా ఎక్సర్సైజ్ ఒకటి ఇంపార్టెంట్. అందరూ ఇప్పుడు ఏంటంటే మాకు చిన్న వయసు, మాకెందుకు ఎక్సర్సైజ్, మేము ఎక్సర్సైజ్ చేయకపోయినా మా బాడీ ఫిట్గా ఉంది, మాకు అవసరం లేదులేండి. నిజంగా చెప్పాలి అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ చిన్న టెస్ట్ ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ అంటాం. అది మన ఇండియన్స్లో ఎస్పెషల్లీ వెస్ట్రన్ కంట్రీస్తో పోలిస్తే 10 సంవత్సరాల ముందే మనకి హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకని మన ఇండియన్ వాళ్ళు, లైపిడ్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు 18 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరూ లిపిడ్ ప్రొఫైల్ చేయించుకోవాలి. ఎందుకు లిపిడ్ ప్రొఫైల్ చేయించుకోవాలంటే మన ఇండియన్స్కి జెనెటిక్ కాజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకని మనకు ఎల్డిఎల్స్ కానీ, లైపోప్రోటీన్ ఏ అనే ఇప్పుడు ఒక ప్రోటీన్ పదార్థాలు కానీ ఇవన్నీ పరీక్షలు చేయించుకొని వాటిలో ఎక్కువ శాతం మనకు ఏమన్నా తేడాలు కనబడితే వాటికి ట్రీట్మెంట్ తీసుకోవడము. నెక్స్ట్ సార్ చెప్పినట్టు స్ట్రెస్, ఎక్కువగా స్ట్రెస్ ఉన్న వాళ్ళు స్ట్రెస్ తగ్గించుకునే మార్గాలు చూసుకోవడము, అలవాట్లు ఉన్న వాళ్ళు స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, డ్రగ్స్, ఇల్లిసిట్ డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఏదన్నా కానీ వాటన్నింటినీ దూరం చేసుకొని తమ ఆరోగ్యాన్ని బాగా ఉంచుకోవాలని మేము ప్రతి సంవత్సరం ఈ వాక్ చేయడం జరుగుతుంది. అందరూ దీన్ని గుర్తుంచుకొని ఏదో ఒక రకంగా గుండెను కాపాడుకోవాలని కోరుతున్నాం.
ఈరోజు ప్రపంచ హృదయ దినోత్సవ సందర్భంగా అందరికీ హృదయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క గుండె జబ్బుల్ని కాపాడుకోవడం కోసం స్మోకింగ్ని అవాయిడ్ చేసి, అలాగే ఆల్కహాల్ని అవాయిడ్ చేసి, బీపీని, షుగర్ని కంట్రోల్లో ఉంచుకుని, ఎక్సర్సైజ్ కనీసం రోజుకు ఒక 30 నిమిషాల పాటు ఎక్సర్సైజ్ చేసుకుంటూ మీ హృదయ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మరొకసారి అందరికీ విన్నవించుకుంటున్నాను.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు 51వ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం.
సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ చండీ అలంకారం, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారం, 24వ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం 6:30 గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, 26వ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, 27వ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, 28వ తేదీ శ్రీ కాళికా అలంకారం, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, 30వ తేదీ శ్రీ దుర్గా అలంకారం. అక్టోబర్ 1వ తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, 2వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి 9 గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.